Right, news in details. ఇవాళ వందేమాతరం 150 ఏళ్ల సంస్మరణోత్సవం నిర్వహించనున్నారు. ప్రధాని మోదీ ఈ ఉత్సవాన్ని ప్రారంభించనున్నారు. దేశవ్యాప్తంగా సామూహిక వందేమాతరం గీతాన్ని ఆలపించనున్నారు. ఇక వేడుకల్లో భాగంగా స్మారక్ స్టాంప్ నాణెలను కూడా ప్రధాని విడుదల చేయనున్నారు. ఏడాది పొడవునా నిర్వహించేటువంటి జాతీయ గేయం వందేమాతరం సంస్మరణ కార్యక్రమాన్ని న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉదయం 9:30 ప్రారంభిస్తారు. స్వాతంత్రోద్యమానికి స్ఫూర్తినిచ్చి నేటికి దేశ కీర్తిని, ఐక్యతను పెంపొందిస్తున్నటువంటి చిరతరమైన ఈ వందే మాతర గేయానికి 150 ఏళ్లు నిండాయి. దీంతో ఇవాల్టి నుంచి 2026 నవంబర్ 7 వరకు కూడా దేశవ్యాప్తంగా ఏడాది పొడవునా సంస్మరణోత్సవాన్ని కేంద్రం అధికారికంగా నిర్వహించనుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రధాని ఇక ప్రధాన కార్యక్రమంతో పాటే ఉదయం 9:50 ఇక ఆ సమయంలో సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు భాగస్వామ్యంతో బహిరంగ ప్రదేశాల్లో వందేమాతరం పూర్తి గేయాన్ని కూడా సామూహికంగా ఆలపించనున్నారు. నేటికి వందేమాతరం గేయానికి 150 ఏళ్లు పూర్తయ్యాయి. మన జాతీయ గేయం వందే మాతరాన్ని 1875 నవంబర్ 7న అక్షయ నవమి శుభవేళ బంకించంద్ర చటర్జీ రచించారు. ఇక ఆయన నవల ఆనందమఠ్లో భాగంగా బంగదర్శన్ అనే సాహిత్య పత్రికలో వందేమాతరం మొదటిసారిగా కనిపించింది. బలానికి, శ్రేయస్సుకు, దైవత్వానికి స్వరూపంగా మాతృభూమిని కీర్తించే ఈ గేయం దేశ ఐక్యత, ఆత్మగౌరవ స్ఫూర్తికి కవిత్వాత్మక వ్యక్తీకరణకు చెప్పవచ్చు. అనాది కాలంలోనే ఇది దేశభక్తికి శాశ్వత చిహ్నంగా నిలిచింది. స్వాతంత్ర్య ఉద్యమంలో వందేమాతరం రణ నినాదంగా పేరుగాంచింది. ఇవాళ వందేమాతరం 150 ఏళ్ల సంస్మరణోత్సవం నిర్వహించనున్నారు. ప్రధాని మోదీ ఈ ఉత్సవాన్ని ప్రారంభించనున్నారు. దేశవ్యాప్తంగా సామూహిక వందేమాతరం గీతాన్ని ఆలపించనున్నారు. వేడుకల్లో భాగంగా స్మారక్ స్టాంప్ నాణెలను కూడా ఇక ప్రధాని విడుదల చేయనున్నారు. ఏడాది పొడవునా నిర్వహించే జాతీయ గేయం వందేమాతరం సంస్మరణ కార్యక్రమాన్ని న్యూఢిల్లీలోని ఇందిరాగాంధీ ఇండోర్ స్టేడియంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఉదయం 9:30 ప్రారంభిస్తారు.
స్వాతంత్రోద్యమానికి స్ఫూర్తినిచ్చి నేటికి దేశ కీర్తిని, ఐక్యతను పెంపొందిస్తున్నటువంటి చిరితరమైన ఈ వందే మాతర గేయానికి 150 ఏళ్లు నిండాయి. దీంతో ఇవాల్టి నుండి 2026 నవంబర్ 7 వరకు ఈ దేశవ్యాప్తంగా ఏడాది పొడవునా సంస్మరణోత్సవాన్ని కేంద్రం అధికారికంగా నిర్వహించనుంది. ఈ ఉత్సవాల్లో భాగంగా ప్రధాన కార్యక్రమంతో పాటు ఇక ఉదయం 9:50 సమయంలోనే సమాజంలోని అన్ని వర్గాల ప్రజల భాగస్వామ్యంతో బహిరంగ ప్రదేశాల్లో వందేమాతరం పూర్తి గేయాన్ని సామూహికంగా ఆలపించనున్నారు. ఇక నేటికి వందేమాతరం గేయానికి 150 ఏళ్లు పూర్తయ్యాయి. మన జాతీయ గేయం వందే మాతరాన్ని 1875 నవంబర్ 7న అక్షయ నవమి శుభవేళ బంకించంద్ర చటర్జీ రచించారు. ఇక ఆయన నవల ఆనందమఠ్లోని భాగంగా బంగదర్శన్ అనే సాహిత్య పత్రికలో వందేమాతరం మొదటిసారిగా కనిపించింది. బలానికి, శ్రేయస్సుకు, దైవత్వానికి స్వరూపంగా మాతృభూమిని కీర్తించే ఈ గేయం దేశ ఐక్యత, ఆత్మగౌరవ స్ఫూర్తికి కవిత్వాత్మక వ్యక్తీకరణగా చెప్పవచ్చు. అనాది కాలంలోనే ఇది దేశభక్తికి శాశ్వత చిహ్నంగా నిలిచింది. స్వాతంత్ర్య ఉద్యమంలో వందేమాతరం రణ నినాదంగా పేరుగాంచింది.